We are from Mona Play High School, Sadasivpet. Today, 23-24 SSC results were released. In that result, our school got 100% result. Not only that, two of our students secured 10 out of 10 and more than 14 students secured 9 above points. One more thing we wanted to say at this moment, we are inviting the new admissions for the academic year 24-25. Sadasivpet పట్టణస్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము మోనాప్లే స్కూల్ నుండి మాట్లాడుతున్నాము. మా స్కూల్ నుంచి 48 మంది విద్యార్థులు 10th పరీక్షల కొరకై 10th ఎగ్జామ్స్కి అపేర్ అయి ఉంటుండగా అందులో 100% ఉత్తీర్ణత మేము సాధించాము అని తెలియజేయడానికి ఎంతో గర్విస్తున్నాం. అంతేకాకుండా 100% రిజల్ట్ సాధించడమే కాదు, మా విద్యార్థులలో ఇద్దరికి 10 out of 10 GPA రావడం కూడా జరిగింది. అంతేకాదు, 14 మంది విద్యార్థులకు పైగా 9 పాయింట్స్ సాధించిన వారు కూడా ఉన్నారు. ఇవన్నీ తెలియజేయడానికి మేము ఎంతో సంతోషిస్తూ 24-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి కొత్త అడ్మిషన్స్ కూడా స్కూల్లో ప్రారంభమైనాయి. మీరందరూ మా స్కూల్కి విచ్చేసి మా స్కూల్లో జరుగుతున్న విద్యా బోధనను మీరు గమనించి మీ బిడ్డల ఉజ్వల భవిష్యత్తు కొరకై మా పాఠశాలలో జాయిన్ చేయాలి అని మీ అందరికీ మేము వేడుకొంచున్నాం.